ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో BC కులాలకు ఎంతో ప్రాధాన్యతనిచ్చి రాజ్యాధికారంలో భాగస్వామ్యం కల్పించిన ఘనత సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని రాజ్యసభ సభ్యులు, తెలంగాణ BC సంఘం వ్యవస్థాపకుడు ఆర్ కృష్ణయ్య చెప్పారు. ఏదో తాత్కాలికంగా సంక్షేమ పథకాలు ఇవ్వటం కాకుండా BC కులాల నాయకత్వాన్ని పెంచిన వ్యక్తి సీఎం జగన్మోహన్ రెడ్డి అని కొనియాడారు. ఎన్నికల ప్రచార నిమిత్తం ఒంగోలు విచ్చేసిన రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య నిర్వహించిన మీడియా సమావేశంలో ఐదేళ్ల వైసీపీ ప్రభుత్వ పనితీరు అద్భుతమని కొనియాడారు. అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి balineni శ్రీనివాసరెడ్డి అని, అలాంటి వ్యక్తిని మరలా గెలిపించుకుంటే ప్రజలందరికీ మంచి సేవలు అందిస్తాడని చెప్పారు. ఈ మీడియా సమావేశంలో నగర పార్టీ అధ్యక్షుడు కటారి శంకర్, వైసీపీ సాంస్కృతిక విభాగం zonal incharge Botla Subbarao, Chathada Sri Vaishnava corporation chairman Manoj Kumar, Vishwabrahmana సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి సుతారం శ్రీనివాసులు, యాదవ సంఘం రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు రావులపల్లి ధనలక్ష్మి యాదవ్, మాతా శిశు వైద్యశాల డైరెక్టర్ సాధం విజయలక్ష్మి, కృష్ణ బలిజ, భట్రాజు కార్పొరేషన్ డైరెక్టర్లు తిర్లికి శ్రీనివాసరావు, రాజు, BC విభాగం నగర ప్రధాన కార్యదర్శి బెల్లంకొండ అశోక్, శ్రీకృష్ణ ఫ్రెండ్స్ క్లబ్ అధ్యక్షుడు కుట్టుపోయిన కోటి యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
బేసిక్గా ఒక విషయం ఆలోచించాలి. చంద్రబాబు నాయుడు పదవులు అగ్రకులాలకు ఇచ్చి పనిముట్టు బీసీలకు ఇచ్చాడు. ఇక్కడ ఇప్పుడు దానికి రివర్స్గా జగన్మోహన్ రెడ్డి పదవులు అగ్రకుల అగ్ర బీసీలకు ఇచ్చి వాళ్ళకి న్యాయం చేశాడు. mlc పదవుల్లో పద్దెనిమిది ఉంటే మొన్న రీసెంట్గా జరిగిన ఎన్నికల్లో పదకొండు మంది బీసీలకు ఇచ్చాడు. మంత్రి పదవుల లోపల ఇరవై మూడు మంది మంత్రి పదవులు ఉంటే పదకొండు మంది మంత్రి పదవులు బీసీలకు ఇచ్చాడు. ఉమ్మడి రాష్ట్రంలో తొమ్మిది ఇవ్వలేదు, లాస్ట్ మ్యాక్సిమం తొమ్మిది ఒక దశల. కానీ ఇప్పుడు మాత్రం పదకొండు మంది మంత్రులకు ఇచ్చారు, నలుగురు డిప్యూటీ సీఎంలు ఇచ్చాడు బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు ఒక్కరికొకరికి. అదేవిధంగా నూట తొంభై మూడు కార్పొరేషన్లు ఉంటే నూట ఎనిమిది కార్పొరేషన్లు బీసీలకు, అందులో యాభై ఆరు కులాల కార్పొరేషన్లు ఏర్పాటు చేసి యాభై ఆరు కులాల కార్పొరేషన్లు చైర్మన్లు కూడా బీసీలకు, పదమూడు మంది పదకొండు మంది డైరెక్టర్ల చొప్పున యాభై ఆరు కార్పొరేషన్ల డైరెక్టర్లు కూడా మొత్తం బీసీలకు ఇచ్చి ఆ కులాల నాయకత్వాన్ని పెంచినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అంతేకాదు, పేద కులాలు ఎట్లా అభివృద్ధి చెందుతాయని బేసిక్గా ఆలోచించి పేద కులాలు సబ్సిడీ స్కీములు, ఈ స్కీములు ఇస్తే టెంపరీ అప్పటికి బతికెళ్ళదీస్తారు. పెన్షన్ ఇచ్చినా బతికెళ్ళదీస్తారు, సబ్సిడీ బియ్యం ఇచ్చినా, ఆర్థిక సాయం అందినా వర్తమాన కాలంలో మంచిగా జీవిస్తారు, లోటు లేకుండా. అది ఒక భాగం. దీర్ఘకాలికంగా ఈ కులాలు అభివృద్ధి చెందాలంటే చదువు మాత్రమే, ఉద్యోగాలు చదువు ద్వారా మాత్రమే వీళ్ళు డెవలప్ అవుతారని ప్రతి ఒక్కరు చదువుకోవాలి పేద కులాల వాళ్ళు. అది కూడా ధనవంతులు చదివే చదువు ఇంగ్లీష్ మీడియం, బీసీలు కూడా ఇంగ్లీష్ మీడియం చదవాలని ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం పెట్టి ప్రతి ఒక్కరు ఇంగ్లీష్ మీడియం చదివేటట్టు చేసినటువంటి విజయం కలిగినటువంటి ఓ గొప్ప సంస్కర్త ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన నడిచిన బాటలే balineni శ్రీనివాసరెడ్డి గారు బీసీల పక్షపాతి. ఆయన జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అయితే బీసీలకు ప్రాముఖ్యత ఇస్తుండో అదే అదే దారి లోపల balineni శ్రీనివాసరెడ్డి గారు బీసీలకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నటువంటి నాయకుడు. ఈ విషయాన్ని బీసీలందరూ ఈ ప్రాంతంలో ఉన్న ఒంగోలు బీసీలందరూ గ్రహించి balineni శ్రీనివాసరెడ్డి గారు ఇప్పటికీ ఐదు సార్లు ఎమ్మెల్యే చేశారు, మంత్రిగా చేశారు. మళ్ళీ ఒకసారి ఆయనను గెలిపించాలి, ఆయన మంత్రి అవుతాడు, ఈ ప్రాంతం డెవలప్ అవుతుంది, ఈ ప్రాంతంలో ఉన్న యువకులకు ఉద్యోగాలు వస్తాయి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు ఉపాధి పథకాలు వస్తాయి, ఇక్కడ ఫ్యాక్టరీలు పెడతారు, పరిశ్రమలు పెడితే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి దమ్మున్నటువంటి, దర్జా ఉన్నటువంటి మంచి పట్ సమర్థుడైనటువంటి నాయకుడు balineni శ్రీనివాసరెడ్డిని గెలిపించడానికి కృషి చేయాలి. భారీ మెజార్టీతో గెలుస్తాడు, ఎట్లా భారీ మెజార్టీతో గెలిపించాలని ఒంగోలు ప్రాంత ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఆయన క్యాబినెట్ ఉన్నా బీసీల గురించి మాట్లాడతాడు, ఎస్సీల గురించి, ఎస్టీలు, minorty ల గురించి, వారి అభివృద్ధికి పథకాల గురించి జగన్మోహన్ రెడ్డి గారికి సలహా ఇస్తాడు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి balineni శ్రీనివాసరెడ్డి అత్యంత సన్నిహితుడు. కాబట్టి ప్రజలు balineni శ్రీనివాసరెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే ఈ ప్రాంతం, ఈ ప్రాంత ప్రజలందరూ కూడా అభివృద్ధి చెందుతారని చెప్పి మీ అందరికీ గుర్తు చేస్తూ, జగన్మోహన్ రెడ్డి గారు దేశంలోనే నంబర్ వన్ చీఫ్ minister. బీసీల అభివృద్ధి చేయడంలో బీసీ ముఖ్యమంత్రులు చేయని పనిని కూడా జగన్మోహన్ రెడ్డి గారు బీసీల అభివృద్ధికి అన్ని చర్యలు తీసుకున్నారు. చట్ట సభల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు పెట్టాలని పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టి చరిత్ర సృష్టించారు. ఈ బీసీ ముఖ్యమంత్రులు, బీసీ పార్టీలు కూడా ఉన్నాయి. ఈ డెబ్బై ఆరు ఏళ్లలో ఏ పార్టీ, ఏ ముఖ్యమంత్రి రాజ్యాంగ రచన సమయంలో కూడా బీసీ బిల్లు గురించి చెప్పలేదు. కానీ ఆయన గుర్తించి బీసీల ఆకాంక్షల మేరకు, బీసీ ఉద్యమకారుల ఆకాంక్షల మేరకు ఆయన బీసీ బిల్లు పెట్టించి చరిత్ర సృష్టించారు. ఈరోజు బీసీ పార్టీలు, బీసీ ముఖ్యమంత్రులు, బీసీ ఎంపీలు తలదించుకుంటున్నారు, సిగ్గుపడుతున్నారు. ఆహా, జగన్మోహన్ రెడ్డి బీసీ బిల్లు పెట్టి చరిత్ర సృష్టించారు, మేము బీసీ కులాలలో పుట్టి కూడా ఏం చేయలేకపోయామని. కాబట్టి అంత బీసీలు చే నాయకులు, బీసీ పార్టీ చేయనటువంటి అనేక ప్రోగ్రాంలు, ఉదాహరణకు అమ్మ ఒడి, ఫుల్ ఫీజు రియంబర్స్మెంటు, ఇరవై వేల స్కాలర్షిప్పు, ఇంగ్లీష్ మీడియం విద్య. బి తమిళనాడులో డిఎంకే పార్టీ బీసీల పార్టీ, అన్నాడిఎంకే బీసీల పార్టీ. అక్కడ ముఖ్యమంత్రి స్టాలిన్ BC. కానీ ఇక్కడున్న బెనిఫిట్స్లో సగం కూడా లేవు. కర్ణాటకలో సిద్ధరామయ్య BC, ఆయన కూడా ఈ ఇక్కడున్న స్కీమ్లను చూసి సిగ్గుతో సిగ్గుపడుతూ నేను చేయకపోతే కదా అని బాధపడుతున్నాడు. మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి యాదవ్ BC, అక్కడ కూడా ఈ స్కీములు లేవు, ఈ పథకాలు లేవు, ఇంతమంది పోస్టులు లేవు అధికారంలో. అదేవిధంగా Bihar chief minister Nitish Kumar B C, ఆయన కూడా ఇక్కడ ఉన్న పథకాలలో కొన్ని కూడా లేవు. మొన్నటిదాకా రాజస్థాన్ ముఖ్యమంత్రి BC, ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి BC, హర్యానా ముఖ్యమంత్రి బీసీలు వాళ్ళు కూడా ఈ విధమైనటువంటి చర్యలు తీసుకోలేదు, ఇంత అభివృద్ధి చేయలేదు. బీసీలు అందరూ కూడా గమనించాలి, మనకు మంచి మార్గం ఏర్పడ్డది, అభివృద్ధికి తోవ ఏర్పడ్డది, మార్గం ఏర్పడ్డది, అభివృద్ధి స్టార్ట్ అయింది. మనం ఇన్ని రోజులు మన పిల్లలు మనం చదవలేదు, మన పిల్లలు చదువు ఈరోజు చదువుతున్నారు. ఇంగ్లీష్ మీడియంలో టై కట్టుకొని ఇంగ్లీష్ మీడియంలో మమ్మీ డాడీ అని మాట్లాడుతుంటే తల్లిదండ్రులు మురిసిపోతున్నారు. ఈ పిల్లలు రేపు ఇంగ్లీష్ మీడియం చదివి కలెక్టర్లు అవుతారు, డాక్టర్లు అవుతారు, ఆఫీసర్లు అవుతారు, ఇంజనీర్లు అవుతారు, అమెరికాకు పోయి పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తారు. ఏది కాకపోతే ఇట్లా లీడర్లు అన్న అవుతారు. కాబట్టి చదువు ద్వారా మాత్రమే పేద కులాల గౌరవం పెరుగుతుంది, అభివృద్ధి పర్మనెంట్ శాశ్వత అభివృద్ధి చెందుతుంది. వాళ్ళు చదివిన తర్వాత పెద్ద పెద్ద పదవులు, అధికారాలు, ఉద్యోగాలు వచ్చిన తర్వాత బంగ్లాలు కడతారు, కార్లలో తిరుగుతారు. వాళ్ళు తిరుగుడే కాదు, తల్లిదండ్రులను కూడా నడిచిపోయే తల్లిదండ్రులను గోసి గొంగడైనటువంటి తల్లిదండ్రులకు ప్యాంటు షర్ట్లు వేసి కార్లలో విమానాలలో తిప్పేటటువంటి రోజులు వస్తాయి. ఒక పది ఇరవై ఏళ్ళ తర్వాత ఆంధ్రప్రదేశ్ దేశంలోనే నంబర్ వన్ అభివృద్ధి చెందిన రాష్ట్రంగా పోతుంది. కాబట్టి ఈ విషయం లోపల మీరు అందరూ ఇక్కడ ప్రజలందరూ కూడా ఓ మంచి అవకాశం. మనము ఓటు అంటే ఏమనుకుంటున్నాం? తెల్ల కాగితం అనుకుంటున్నాం. ఓటు అంటే తెల్ల కాగితం కాదు, ఓ గొప్ప ఆయుధం. ఆ ఓటు ద్వారానే మీ ఓటేస్తే ఎమ్మెల్యేలు గెలుస్తారు, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గెలుస్తారు. అప్పుడు మన పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదువుతారు, ఉద్యోగాలు వస్తాయి, పదవులు వస్తాయి. మన అదృష్టం దేవుని దగ్గర చేతి వేళ్ళలో నొసటిలో లేదు. మన అదృష్టము మన ఓటు ద్వారానే ఉన్నది. కాబట్టి మన ఓటును తెలివిగా balineni శ్రీనివాసరెడ్డికి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా మంచి అంకిత భావం ఉన్నటువంటి నాయకుడు. చాలా ఈ పేద కులాల పట్ల అభివృద్ధి, ఈ కులాల యొక్క క్షేమాన్ని అభివృద్ధిని కోరేటటువంటి నాయకుడు. ఆయన ప ఆయన నేను రాజ్యసభకు నిలబడ్డప్పుడు నేను నాది డిక్లేర్ చేసేదాకా నా ఎంబడే ఉన్నాడు. అందరు ఎమ్మెల్యేలు ఈయనకు మద్దతు ఇచ్చి ఇచ్చి గెలిపించాలి, ఈయన BC BC అంటాడు, ఈయన కొందరు ఏమన్నా చేయగలరని చెప్పి దగ్గరుండి నామినేషన్ పత్రాలు దాఖలు చేసి స్క్రూటినీ జరిగి ఫలితాలు ప్రకటించే వరకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నా ఎంబడి ఉండి నా ఫలితాన్ని ప్రకటించారు. ఒక ఉద్యమకారుండి ఒక అంకిత భావంతో నా కులాలు చదువుకోవాలి, ఉద్యోగాలు చేయాలి, పదవులు పొందాలి, సర్పంచులలో రిజర్వేషన్లు పెట్టియాలి, ఎంపీటీసీ జెడ్పీటీసీ రిజర్వేషన్లు పెట్టియాలని నేను యాభై ఏళ్ళ నుంచి పోరాడుతున్నా. పోరాడి సాధి అనేక విజయాలు సాధించి పన్నెండు వేల ఉద్యమాలు చేసిన, రెండు వేల జీవోలు తెప్పించిన, ఇంత ఇంత కరడు కట్టిన బీసీ ఉగ్రవాది నన్ను దగ్గరుండి గెలిపించడానికి కృషి చేసినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి అందరు ప్రజలందరూ భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. అప్పుడు ఆయనకు కూడా చాలా ఉత్సాహం ఉంటుంది జగన్మోహన్ రెడ్డికి. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా ముఖ్యమంత్రి గారికి చాలా సన్నిహితుడు. మీకు ఏ పనులు కావాలని, ప్రాంతవాదులకు ఉద్యోగాలు కావాలన్నా, అభివృద్ధి కార్యక్రమాలు మీ కష్ట సుఖాల్లో భాగం పంచుకోవాలన్నా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మీ దగ్గరనే అందుబాటులో ఉంటాడు. ఆయన అందుబాటులో ఉండడం వల్ల మీ పనులన్నీ సులభంగా సులువుగా అమలుకు వస్తాయి. కాబట్టి అట్లాంటి నాయకుడు మీకు అందుబాటులో ఉండే నాయకుడు, అందరికీ స దొరికే నాయకుడు, మీ ప్రజల్లో తిరిగే నాయకుడు, ఇద్దరు కూడా balineni శ్రీనివాసరెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు మీ మీ మధ్యలో తిరిగే నాయకుడు. వీళ్ళు వీళ్ళని గెలిపించడానికి ప్రజలందరూ మీరు ఏమి కత్తులు పెట్టి యుద్ధం చేసేది లేదు, తుపాకులు పట్టి పోరాడేది లేదు. కేవలం ఓటు మన అదృష్టాన్ని, మన పిల్లల అదృష్టానికి ఉపయోగపడే ఈ ఓటును రెండు స్పాన్ గుర్తు కేసి రెండు ఓట్లు కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని, balineni శ్రీనివాసరెడ్డిని గెలిపించాలని. balineni శ్రీనివాసరెడ్డి గొప్ప దానకర్ణుడు. ఎవరి కష్టం వచ్చినా, ఎవరి బాధలన్నా వారిని ఆదుకున్నటువంటి గొప్ప మనస్తత్వం కలిగిన మానవత వారి. ఆయన ఎమ్మెల్యే గెలవడం మీ ప్రాంత ప్రజల అదృష్టం. అందరికీ అందుబాటులో ఉంటాడు, అందరికీ ఉపయోగపడతాడు. అట్లాంటి balineni శ్రీనివాసరెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని, ఇటువంటి నాయకులను గెలిపించుకుంటేనే మనందరికీ రేపు అందరికీ ప్రతిపక్షాలు. ఈ మధ్య చంద్రబాబు నాయుడు కళ్ళబల్లి కబుర్లతోటి ఆయన చెప్పింది ఏదన్నా చేస్తాడా? అంత మోసము దగ చేసినటువంటి నాయకుడు. కాబట్టి మీరు అందరు తెలుసు, జగన్మోహన్ రెడ్డి చెప్పిందల్లా చేస్తాడు, చంద్రబాబు నాయుడు చెప్పింది ఏది చేయడు. ఇద్దరి మధ్యలో తేడా ఉన్నది. చంద్రబాబు నాయుడు ప్రజలందరినీ ఓటర్లుగా చూస్తాడు, ఎట్లా మోసం చేయాలి, ఓట్లు ఎట్లా ఓట్లు వేయించుకోవాలి. జగన్మోహన్ రెడ్డి ప్రజలను తన కుటుంబ సభ్యులు లేక వాళ్ళ మంచి చెడులు చూసుకోవాలి, వాళ్ళని అభివృద్ధి చేయాలి, వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు ఇప్పించాలి, వాళ్ళ యోగక్షేమాలు చూడాలి. అనారోగ్యమైనప్పుడు ఆరోగ్యశ్రీ పెట్టి, దేశంలో ఎక్కడైనా ఆరోగ్యశ్రీ లేదు. రాజశేఖర రెడ్డి పెట్టేది ఆరోగ్యశ్రీ తెలంగాణలో ఉన్నది. అక్కడ మ్యాక్సిమం ఖర్చు ఎంత? పది లక్షలు. ఆంధ్రప్రదేశ్లో ఒక పేదవాడు కార్పొరేట్ వైద్యశాలకి వెళ్తే ఇరవై ఐదు లక్షల వరకు జగన్మోహన్ రెడ్డి ఖర్చు పెడుతున్నాడు. ఇది దేశ ప్రజలందరూ ఇంత డబ్బు ఎక్కడికి వస్తుంది జగన్మోహన్ రెడ్డికి? ఏమన్నా పైసల ప్రింటింగ్ మిషన్ ఉంది ఆయన దగ్గర అని బాధ ఆశ్చర్యపోతున్నారు. ప్రింటింగ్ మిషన్ మన దగ్గర ఉండదు, బీజేపీల దగ్గర ఉంటుంది. వాళ్ళ దగ్గర బీజేపీల దగ్గర ఉన్నారు కానీ బీజేపీలు పేద ప్రజల వ్యతిరేకులు, బీసీ వ్యతిరేకులు. వాళ్ళు బీసీ ప్రధానమంత్రి ఉండి బీసీలకి పదేళ్ళలో ఏమీ చేయలేదు వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి మాత్రం అన్నీ చేశాడు బీసీలకు. ఒక చిన్న హాస్టల్ కట్టలేదు బీజేపీ, ఒక్కరికి స్కాలర్షిప్ ఇవ్వరు, ఒకరికి ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వరు. వాళ్ళు ఏ పథకం పెట్టలేదు ఈ పదేళ్ళలో. బీజేపీకి సవాల్ చేస్తున్నా, మీరు ఏదన్నా ఒక చిన్న పథకం పెట్టారు ఈ పదేళ్లలో. బీసీ ముఖ్యమ ప్రధానమంత్రి ముఖ్యం కాదు, బీసీ ప్రజల అభివృద్ధి విధానాలు ముఖ్యం. జగన్మోహన్ రెడ్డి ప్రతి విధానం బీసీల అభివృద్ధికి సంబంధించింది. నామినేటెడ్ పోస్టుల నుంచి, చదువు నుంచి, ఉద్యోగాల నుంచి ఏ రంగం తీసుకున్నా అరవై నుంచి డెబ్బై శాతం, యాభై శాతం జనాభా ఉంటే డెబ్బై శాతం పదవులు ఇస్తున్నటువంటి గొప్ప మనస్తత్వము, ఉదార స్వభావం. బీసీలు అంటే వెనుకబడిన తరగతులు కాదు, సమాజానికి వెన్నుముక. బీసీలు లేనిదే ఈ సమాజం డెవలప్ కాలేదని గుర్తించిన గొప్ప సంఘ సంస్కర్త జగన్మోహన్ రెడ్డి. మరి అదే బాటలో నడుస్తున్న balineni శ్రీనివాసరెడ్డిని, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ముఖ్యమంత్రి అడుగుజాడల్లో నడుస్తున్న వీరిద్దరిని భారీ మెజార్టీతో గెలిపించాలి. పైగా ఈ ప్రాంత ప్రజలందరూ అదృష్టవంతులు. ఇద్దరు సమర్థులైన నాయకులు. balineni శ్రీనివాసరెడ్డి ముఖ్యమంత్రి దగ్గరనే ఉంటాడు ఎప్పుడు, ఆయన చెప్పిన మాట ఏది తీసేయడు. భవిష్యత్ గతంలో మంత్రి, ఇప్పుడు త్వరలో జరగబోయే క్యాబినెట్ విస్తరణలో కూడా ఆయన మంత్రి అవుతాడు. ఆయన మంత్రి అయిన తర్వాత మీ అందరికి ఉద్యోగాలు వస్తాయి, మీ అందరికి లోన్లు వస్తాయి, పైసలు వస్తాయి, సబ్సిడీలు వస్తాయి. కష్ట సుఖాల్లో ఆయన ఫోన్ చేస్తే balineni శ్రీనివాసరెడ్డి ఒంగోలు నుంచి హైదరాబాద్ దాకా ఆయన పేరు చెప్తే మొత్తం వ్యవస్థ గజగజలాడుతుంది. ఆయన పేరు చెప్తే ఓ బండి పట్టుకోడు, ఓడు ఇబ్బంది ఉంటే వాడిని పోలీసులు వదిలిపెడతారు. వ్యవస్థలో ఆయన పేరు చెప్తే ఎవ్వరు కూడా అందరు ఆయన మాట మీద వాళ్ళకి సపోర్ట్ ఇస్తారు. ఆ విధంగా ఆయన గొప్ప పేరున్నటువంటి నాయకుడు. ఒంగోలు అని కాదు, హైదరాబాద్ కూడా కూడా balineni శ్రీనివాసరెడ్డికి మంచి పేరుంది. కాబట్టి మీరు ఈ ప్రాంత ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీ కోసం నేను అనేక పోరాటాలు చేసిన, పన్నెండు వేల పోరాటాలు చేసిన, ఐదు రోజులు దీక్ష చేసి ఫీజు రియంబర్స్మెంట్ పెట్టా. హాస్టల్లో గురుకులాలు పెట్టాలని రెండు వేల మందితోటి డెబ్బై ఎనిమిది సెప్టెంబర్ ఇరవై నాడు ఇరవై ఏడు నాడు ఈ రెండు వేల మందితోటి రాళ్ళు బండలు తీసుకుపోయి అసెంబ్లీని తుక్కు తుక్కు వలగొట్టా. ఎనభై రెండులో గురుకుల పాఠశాలలు పెట్టాలని సోషల్ వెల్ఫేర్ డైరెక్టరేట్ తుక్కు తుక్కు వలగొట్టించిన. అదేవిధంగా రిజర్వేషన్ ఉద్యమాల సందర్భంగా రాష్ట్రాన్ని స్తంభింపజేసిన, ప్రాణాలకు తెగించి నా బీసీ ఎస్సీ ఎస్టీలు బతకాలి, అభివృద్ధి చేయాలి, పదవుల అధికారం కావాలని పోరాడిన. అంత తెగింపుతో పోరాటం చేసిన నేనే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు, balineni శ్రీనివాసరెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మనకు అండగా ఉన్నారని చెప్తున్నా. కాబట్టి మీరు అందరూ గౌరవించి, మీరు అందరూ వాస్తవాలు గుర్తించి జగన్మోహన్ రెడ్డి గారికి గెలిపించి భారీ మెజార్టీతో గెలిపించాలి. శ్రీనివాసరెడ్డిని భారీ మెజార్టీతోటి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాను.